Arjun son of Vyjayanthi trailer వచ్చింది, చూసా, చాలా బాగుంది. పాటలు బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి, యాక్టింగ్ బాగున్నాయి, డైలాగులు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, సినిమాయే బాగుంది. నమస్తే అక్క. కాబట్టి ఈ సినిమాకి ఇంకా అడ్డు లేదు, తిరుగు లేదు, అసలు ఇంకెక్కడ ఎవరు దీన్ని ఆపలేరు, అడ్డుపడలేరు, ఆడనివ్వలేరు. ఇలాంటి సినిమా ఇంక ఎవరు తీయలేరు. కాబట్టి ఈ సినిమా ఈ సినిమా ఖచ్చితంగా ఈ Arjun సన్ ఆఫ్ వైజయంతి ఈ సినిమా పెట్టిన దానికి పదింతలు వస్తుంది కన్ఫర్మ్.
ఇది ఎన్ని కోట్లు పోతుంది?
విజయశాంతి గారి క్యారెక్టర్ ఏంటంటే చాలా రోజుల తర్వాత ఆమె రావడం, డ్యాన్సులు వేయడం, ఫైట్లు చేయడం, దూకడం, ఎగరడం, రొమాన్స్లు చేయడం, కామెడీలు చేయడం చాలా బాగుంది. నేను పెద్ద ఫ్యాన్ ఆయనకి. నేను చిన్నప్పటి నుంచి ఫ్యాన్ని. అసలు నేను పుట్టింది ఎక్కడ? నేను నేను విజయశాంతిది ఏదో సినిమా అనుకుంటుంది. ఏం సినిమా అది? అది రెండు వేల ఒకటి సంవత్సరం ఉండే కావాలి. ఆ ఒసేరావులమ్మ కాదు కాదు కదా, అది సినిమా. అది విజయశాంతి అందులో యాక్ట్ చేస్తుందంట. ఆ థియేటర్లో నేను పుట్టా. అప్పటి నుంచి అందరూ ఆ థియేటర్లో పుట్టా నేను.
థియేటర్లో పుట్టినావా నువ్వు?
నేను పుట్టాను అక్క, నేను పుట్టా, నేను నేను పుట్టే థియేటర్లో పుట్టా.
నువ్వు పుట్టినావా లేకపోతే మీ అమ్మ మూవీ చూడ్డానికి పోయింటే ఆడకనిందా?
ఆమె సినిమా పోయిందంట, ఎందుకంటే ఆమె విజయశాంతి ఫ్యాను, ఆమె ఆపుకోలేక విజయశాంతి అందులో యాక్ట్ చేస్తున్నట సైడ్ క్యారెక్టర్. పోతే అక్కడ నేను పుట్టే థియేటర్లో.
తొక్కలే నిన్ను ఆ జనాలు తొక్కి చంపేసింటే
ఎవరు ఆ జనాలు అంత ఒక్కల జనాలు హెల్ప్ చేశారు, పనిలే పాపం ఈడోడు పుట్టాడని. ఇంకా అది నన్నేం చేయమంటారు, అదే కదా, అదే అది రాంగ్ అది.
కర్రోడు, అందుకే నా ఇంత కర్రెగా పుట్టినావు.
కానీ నేను పుట్టిన తర్వాత ఆమె ఎమ్మెల్యే అయింది, ఎంపీ అయింది, సీఎం కూడా అయ్యే ఛాన్స్ వచ్చింది. ఇదంతా ఎవరి వల్ల? నా వల్ల అయింది.
నీ వల్లనా?
అందరూ అదే అంటారు నన్ను, ఏమో వీడు పుట్టిన తర్వాత ఆమె మంచి గోల్డెన్ లక్కని.
అదే కొడతారా నేను.